శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ గారి ఫోన్ నెంబర్ 9764639967. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ధైర్యంగా నీ సాయి చెయ్యి పట్టుకో బిడ్డ. నీ సాయిని తండ్రిగా భావిస్తే ఒక్క నిమిషం విన్ను, ఊహించని అద్భుతాన్ని చూస్తావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. మరి బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, మనస వాచ కర్మన ప్రతి నిమిషం కూడా నీకు సంతోషం వేసినా లేదంటే బాధ కలిగినా ప్రతి క్షణం ప్రతి మాట అలాగే నీ ప్రతి ఒక్క కదలిక నీ తండ్రిగా నాకు తెలుసు. నాతో పంచుకో తల్లి. మీ బాబా ఈరోజు ఇది చేశాను, బాబా ఈరోజు ఇలా జరిగింది అనుకుంటూ ప్రతి ఒక్కటి కూడా నాకు నీ మనసులో ఉన్న అంటే నీ మనసులో నా రూపాన్ని నిండా నింపుకొని, బాబా నేను ఈ పని చేశాననుకొని నీ అంతరాత్మతో మాట్లాడుకుంటూ అది నాకు వినిపిస్తూనే ఉంది. ఆ నమ్మకాన్ని కలిగి ఉన్నావు చూడు, అందుకని నిజంగా నీకు కృతజ్ఞతలు. ఎందుకంటే నాపై ఏర్పరచుకున్నటువంటి అపారమైన నమ్మకానికి నేను ఏమిచ్చి రుణం తీర్చుకోగలను చెప్పు. కేవలం నీకున్న చిన్న చిన్నపాటి కోరికలను, ఆశలను, అలాగే నీకున్న సమస్యను దూరం చేసి నీ మనసును ప్రశాంతంగా ఆనందంగా ఉంచగలడం తప్ప చేసేదేమీ లేదు. అయితే నువ్వు అనుకోవచ్చు, బాబా నా గురించి ఇంతగా ఆలోచిస్తూ ఉన్నట్లయితే, నాకు ఎదురైన కష్టాలు, సమస్యలు వీటన్నిటిని కూడా పరిశీలిస్తున్నట్లయితే మరి ఎందుకు ఇలా ప్రతిరోజు కూడా నేను సమస్యలతో పోరాడాల్సి వస్తుందని, అలాగే కాలం నన్ను ఏ విధంగా ఎందుకు పరీక్షల మీద పరీక్షలు పెడుతుందో, అంటే సమస్య పోయిన తర్వాత మరొక సమస్య ఎందుకు నన్ను పలకరిస్తుంది, ఇవన్నీ కూడా నువ్వు గమనిస్తూ ఉన్నట్లయితే అసలు నాకు వచ్చేటటువంటి కష్టాన్ని ముందుగానే నువ్వు రాకుండా చేయవచ్చు కదా. ఇలాంటి ఎన్నో సందేహాలు మధ్యలో నీకు కలవచ్చు. వాటికి కూడా సమాధానం చెప్తాను, తప్పకుండా వినమ్మా. ఏదైనా సరే కొన్ని కొన్ని పనులు మీకు మీరుగా చేతులారా చేసుకున్న పనులు కావచ్చు, మీకు ఏదైనా సరే కోపం మీద తీసుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, సంతోషంగా ఎవరినైనా కానీ ఇవ్వకూడనటువంటి మాట వారికి ఇవ్వవచ్చు, లేదా మీ చుట్టుపక్కల ఉన్న వారితో మీ ప్రవర్తన అలాగే వారితో మీరు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో కాబట్టి మీ యొక్క ఆలోచన విధానం కూడా ఒకసారి మీ నిర్ణయాలకు కారణమవుతాయి. అలాంటప్పుడు ఎవరు ఏ మాత్రం ఏమీ చేయలేరు కదా. భగవంతుడు ఏ జీవికి కూడా జ్ఞానాన్ని ప్రసాదించడమ్మా, కేవలం మనిషికి మాత్రమే అయినటువంటి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. మరి అంతటి జ్ఞానాన్ని ఇచ్చినటువంటి ఆ భగవంతుడికి నువ్వు తప్పకుండా కృతజ్ఞతలు తెలియచేసుకోవాలి. ఇవన్నీ కూడా భగవంతుడు ప్రసాదించినటువంటివే కదా. దేనైనా కానీ నీకు అంతటి జ్ఞానాన్ని ఇచ్చినటువంటి ఆ భగవంతుడికి తప్పకుండా కృతజ్ఞతలు తెలుసుకోవాలి. నీకు జ్ఞానం ఉన్నప్పుడు ఇవన్నీ కూడా భగవంతుడు ప్రసాదించినట్లే కదా. దేనైనా సరే జ్ఞానాన్ని ఇచ్చినటువంటి ఆ భగవంతుడు సమస్య ఎదురైనప్పుడు ఆ సమస్యకు తగిలినటువంటి పరిష్కారాన్ని కూడా చుట్టూనే ఉంచుతారు. తెలివితేటలతో ఆ యొక్క సమస్యల నుంచి బయటపడాలని ఆ సమస్య నుంచి దూరంగా పారిపోకూడదు. సమస్య నుంచి దూరంగా పారిపోవాలనే ఆలోచన విధానంతో, అలాగే నువ్వు చేసినటువంటి పనులకు నైపుణ్యంతో నీకు వచ్చినటువంటి ప్రత్యేకతను కూడా నువ్వే దాన్ని వెళ్ళగొట్టావు. అటువంటిది కనీసం నీ వంతుగా ఏదైనా ప్రయత్నం చేసినప్పుడు భగవంతుడు కూడా నీకు నిండుగా సహకరిస్తాడు. అలా కాకుండా ఏది కూడా చేయకుండా ఏదైనా ఒక సమస్య వచ్చింది అనుకుంటూ నాకెందుకు ఇలా వస్తుంది, నాకెందుకు ఇలా జరుగుతుంది అని సమస్యను తలచుకుంటూ ప్రతి నిమిషం కూడా తిండి తిప్పలి అన్నీ కూడా మానుకొని బోర్న విలపిస్తూ నీ సమస్య నుంచి ఎలా బయటపడతానో, నాకు ఎందుకు ఇలా జరుగుతుంది అనుకుంటే నెగిటివ్ ఆలోచనలన్నీ కూడా నీ దగ్గరే ఉన్నాయి తల్లి. ఆ నెగిటివ్ ఆలోచనల వల్లే నీకు ఇవన్నీ కూడా జరగడానికి కూడా కారణం. నాకు ఎవరు ఏ సహాయం అందించడం లేదనుకోవడం నీ మూర్ఖత్వం అవుతుంది. ఎందుకంటే ముందు నీ తెలివితేటలకి పని చెప్పు, ఆ తర్వాత తెలివితేటల వల్ల వచ్చేటటువంటి ఆలోచనలు, అలాగే నీకున్న జ్ఞానాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకో. నీకున్న సమస్యలన్నీ కూడా ఒక పెద్ద పరిష్కారం అందేలా ఈ భగవంతుడు నీకు సహాయం అందిస్తాడు బిడ్డ. నువ్వు ఇప్పటి వరకు కూడా ఎన్నో ఆటుపోట్లు చూశావు. జీవితంలో ఇప్పటి వరకు ఎంతో సంతోషాన్ని అనుభవించావు. ప్రతి నిమిషం కూడా కుమిలిపోతూ ఉంటావు. అలాగే నీ చుట్టూ ఉన్నవారు సైతం ఎంతో సంతోషంగా ఉన్నారు. కానీ నేను మాత్రం నిద్ర లేచింది మొదలు పడుకునేంత వరకు కూడా ఏదో ఒక సమస్యతో కొట్టుమిట్టాడుతూ సమస్య తర్వాత సమస్య నేను సృష్టించుకుంటున్నాను. లేదంటే కాలం నన్ను పరీక్షిస్తుందో లేదో ఆ భగవంతుడికి నాకు సహాయం ఇచ్చాడో తెలియడం లేదు. కానీ ఏదో ఒక జన్మలో చేసుకున్నటువంటి పాపం వల్ల ఈ విధమైనటువంటి శిక్షకు గురయ్యానని అనుకోకుండా అంతా నాకే ఎందుకు ఇలా జరుగుతుందని ఎప్పుడు కూడా అనుకోవద్దు. నువ్వు ఆ భగవంతుణ్ణి పరిపూర్ణంగా నమ్ముతావు కదా. ఆయనకు నమ్మకం అంటే ఆయనపై నమ్మకం ఏర్పడితే తప్పకుండా ఆయనే నీకు ఎన్ని కష్టాలున్నా ఎన్ని సమస్యలున్నా తప్పకుండా ఆయనే నీ కష్టాల నుంచి సమస్యల నుంచి గట్టెక్కిస్తాడు బిడ్డ. నమ్మకంతో ధైర్యంగా ఉండు. నీ సాయి చెయ్యి పట్టుకున్నావు కదా, నీవు నీ సాయి తండ్రి చెయ్యి వదిలినా సరే నీ సాయి తండ్రి మాత్రం నీ చెయ్యి ఎప్పుడు కూడా వదలడమ్మా. అది నువ్వు గుర్తుపెట్టుకో బిడ్డా. ఇక నీ జీవితంలో ఏదైతే జరగలేదని బాధపడుతున్నావో, ఏ కోరికని ఇన్నాళ్ళుగా తీరలేదని బాధపడుతున్నావో ఆ కోరిక ఆ యొక్క సమయం అనేది ఆసన్నమైంది. నువ్వు కోరుకున్న కోరిక తీరే సమయం కూడా వచ్చేసింది బిడ్డ. అందుకే ఇకనైనా సరే ధైర్యంగా సంతోషంగా ఉండు. అన్నీ నెరవేర్చి నువ్వు కోరుకున్నది ఇచ్చే బాధ్యత నాది కదా, సంతోషంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.